ఒకరోజు రావడం, ఒకరోజు పోవడం, మధ్యలోని బ్రతుకు మజిలీ మనకు. వచ్చినదెందుకో బాధ్యత ఏమని కలయందుగూడను తలచలేదు. ఇంద్రధనుస్సను ఈ జీవితంబున రంగులే నిజమని పొంగి మరియు అల్ప సుఖములకై అర్రులు చాచుచూ ఇది శాశ్వతమని ఎంచినావు. ఎల్లకాలమిచట ఈ మజిలీయందు ఉండనిష్టమున్న ఉండలేవు. బంధుజనుల ఇంట పని మీద పోయిన ఎంతకాలముందు వెరుగవయ్యా.
ఓ మానవుడా, భగవన్నిర్మాణమైన ఈ కాలచక్రములో తిరుగుతూ ఈ భువికి ఒక రోజు వస్తున్నావు, ఆ దివికి మరొక రోజు పోతున్నావు. అంతేకాని నేనెవరిని, నా కర్తవ్యమేమిటి అని ఆలోచించడం లేదు. కారణం, ఇంద్రధనుస్సు వంటి ఈ రంగురంగుల జీవితమే శాశ్వతమని భావిస్తున్నావు. ఈ అల్పమైన భౌతిక సుఖములకు అలవాటు పడి ఎల్లకాలం ఇక్కడే ఉంటే బాగుంటుందని భావనతో ఉన్నావు. కానీ అలా ఎన్నటికీ జరగదు. ఎలాగంటే, నీవు నీ బంధువుల ఇంటికి పోయి అక్కడ నీ అవసరము తీరగానే తిరిగి నీ ఇంటికి వస్తున్నావు కదా, అలాగే ఏదో ఒక రోజు నీవెక్కడ నుండి వచ్చావో అక్కడికి తప్పక వెళ్ళవలసిందే.